నమస్తే, మీరు చూస్తున్నది TBG NEWS. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాముత్తారం మండలం కొర్లకుంట గ్రామ పంచాయతీ పరిధిలోని చిన్న తండా, శ్రీపాద కాలనీ, లంబాడిపల్లె గ్రామాలను కలిపి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు శుక్రవారం తహసీల్దార్ డి శ్రీనివాస్, ఎంపీడీఓ శ్రీనివాసరావులకు వినతి పత్రాలు అందజేశారు. గత ప్రభుత్వమే మా గ్రామాలను తండాగా గుర్తించి గ్రామ పంచాయతీగా ఏర్పాటు చేయవలసి ఉండగా చేయలేదని వారు అన్నారు. మంత్రి శ్రీధర్ బాబు చొరవ తీసుకొని గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు తిరుపతి నాయక్, సమ్మయ్య నాయక్, కండెల శ్రీను, అర్జున్, రామ్, ఉదయ్లు పాల్గొన్నారు.
ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన తండాలను గ్రామ పంచాయతీలు తీర్చిదిద్దడం కోసం గత ప్రభుత్వాలు కృషి చేయడమైనది. అందులో కొన్ని గ్రామ పంచాయతీలు అయినాయి, కొన్ని గ్రామ పంచాయతీలు కాకుండా గత 5 సంవత్సరాల నుంచి మేము ప్రపోజల్ చేస్తూనే ఉన్నాము. సంబంధించినటువంటి అధికారులకు కూడా మేము మా విన్నపాన్ని విన్నపించడం జరిగింది, దరఖాస్తు చేయడం జరిగినది, కాలేదు, గత ప్రభుత్వంలో కాలేదు. కావున ఈరోజు మళ్ళీ ఈ ప్రభుత్వము సహకరిస్తున్న తండాలను గ్రామ పంచాయతీలు తీర్చిదిద్దడం కోసము ప్రపోజల్ ఇచ్చినందున గౌరవ శ్రీ IT minister గారికి మా విన్నపం ఏమిటంటే, తండాలు ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలలో గిరిజనులు అనేటోళ్ళం చాలా మంది ఉన్నాం, మేము వెనుకబడి ఉన్నాం. ఇప్పటికే మాకు ఒక 600 పాపులేషన్ ఉన్నాము. ఈ సమయాన్ని ఈ వచ్చిన అవకాశాన్ని ఈసారి అలాగే పంచాయతీ మంత్రి గౌరవ సీతక్క గారిని కూడా మేము విన్నపిస్తూ ఉన్నాము. ఈసారి మమ్మల్ని దయాంచి ప్రభుత్వము ప్లస్ అధికారులు సహకరించవలసిందిగా మనవి చేసుకుంటున్నాము.
కొర్లకుంట గ్రామ పంచాయతీలోని మా 3 తండాలు శ్రీపద కాలనీ, పెద్ద తండ, చిన్న తండకు గ్రామ పంచాయతీ చేయాలని గత ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. గౌరవనీయులు పుట్ట మధు జడ్పీ చైర్పర్సన్ పెద్దపల్లి గారికి కూడా ఇవ్వడం జరిగింది. మళ్ళీ కలెక్టర్ గారికి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా మా గ్రామ పంచాయతీను అసెంబ్లీలో తీర్మానం పెట్టి మా తండను గ్రామ పంచాయతీగా చేయాలని కోరుతున్నాం.